కొంతమంది అప్పటి వరకు బాగానే గడుస్తుంది జీవితం, అంటే కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి లైఫ్లో, ప్రతి వారికి ఏదో ఉంటుంది. మినిమం వాస్తు, ఇల్లు బాగానే ఉంది, ఓకే నడుస్తూ ఉంది, బిజినెస్ కానీ జాబ్ కానీ ఏదో నడుస్తూనే ఉంది. కానీ ఒకసారి సడన్గా ఎక్కడో ఇన్వెస్ట్ చేస్తే లాస్ అయిపోతారు. ఆల్ ఆఫ్ అ సడన్, అసలు ఇలా ఇన్నాళ్ళు ఎప్పుడు జరగలేదు, ఇంత పెద్ద లాస్ వచ్చింది ఏంట్రా అని ఆశ్చర్యపోతారు. అదే ఇల్లు మరి ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అంటే కొంచెం మనం డీప్గా వెళ్తే ఇక్కడ అంతవరకు బాగానే జరుగుతుంది కాబట్టి కొద్దిగా గొప్పగా అప్స్ అండ్ డౌన్స్గా ఎక్కడో ఒక ప్రాపర్టీ చీప్గా వస్తుందని కొనుక్కుంటారు. ల్యాండ్ అవనివ్వండి, ఇల్లు అవనివ్వండి, ఏదో ఒక ప్రాపర్టీ. అక్కడ అది దోషంగా ఉంటే, వాస్తు ప్రకారంగా కరెక్ట్గా లేదు, అక్కడ ఏమైనా వాయువ్యంలో దోషం, నైరుతిలో దోషం, ఈశాన్యంలో దోషం, మొత్తానికి వాస్తు దోషం ఏదైనా ఉందనుకోండి, అక్కడ ఇమ్మీడియట్గా చూపిస్తుంది అది. కొంతమంది ఏమంటారంటే, అబ్బాయి మేము కొనుక్కోలేదండి, ఊరికే అడ్వాన్స్ ఇచ్చా అంతే. అంటే నా దగ్గరకు వస్తుంటారు కదా చాలామంది కన్సల్ట్ కన్సల్టేషన్స్కి, కొంతమంది చెప్తారు ఏంటంటే, అంతవరకు బాగానే ఉందండి, ఇన్నాళ్ళుగా బాగున్నాం, కానీ సడన్గా లాస్ అయిపోయాం మేము, మాకు అంతుపట్టట్లేదు, ఇల్లు అసలు అదే ఇంట్లో ఉంటున్నాం. కొంచెం డీప్గా వెళ్ళి ప్రోబ్ చేస్తే చెప్తారు, అబ్బాయి ఆ ల్యాండ్ కొన్నామండి, ల్యాండ్కి అడ్వాన్స్ ఇచ్చాము, అది అక్కడికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్తే చూస్తే అక్కడ డిఫెక్టివ్గా ఉంటుంది. అది దాని దోషం వల్లే, ఆ ప్రభావం వల్లే ఇలా సడన్ లాసెస్. కానీ మరి అడ్వాన్సే ఇచ్చాము మేము, పూర్తిగా మా పైన రిజిస్టర్ కూడా అవ్వలేదు అంటారు. వాస్తు ఒక దయ్యం భూతం కాదు, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ఎవరి పైన ఉందో చూసి వచ్చి పట్టుకోవడానికి. ఇలా ఎందుకు జరుగుతుందో నాకు తెలియదు, కానీ జరుగుతుంది అంతే. మనం మన స్థలం అని ఏదైనా దేనికైనా ఒక వన్ రూపీ అడ్వాన్స్ ఇచ్చినా చాలు. కొన్ని సందర్భాల్లో నాది అనుకుంటే కూడా చాలు, అది స్టార్ట్ అయిపోతుంది దాన్ని. మంచి అయినా చెడైనా అంతే. బాగలేకపోతే చెడు ఎఫెక్టు, బాగుందనుకోండి కొంచెం మంచి ఎఫెక్ట్లు కూడా అలాగే ఉంటాయి. సో కొంతమంది అలా కొనుక్కుంటూ ఉంటారు, కొంచెం బాగా కాలం బాగా జరుగుతుంది ఆ ఇంట్లో, ఒక ప్రాపర్టీ ఇంకో ప్రాపర్టీ ఇంకో ప్రాపర్టీ అలా మల్టిపుల్ ప్రాపర్టీస్ కొంటూ ఉంటారు. ఏదో ఒక ప్రాపర్టీ బాగాలేదనుకోండి సడన్గా కొడుతుంది, అప్పటి నుంచి ఇంకా అన్ని కష్టాలే. అంటే ఈ ఇంటికంటే కూడా అది మైనస్ పాయింట్స్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంది అక్కడ, కాబట్టి ఆ ప్రభావం చూపిస్తుంది. మనం అక్కడ లేము, రిజిస్టర్ కూడా అవ్వలేదు, అయినా పర్వాలేదండి, దాని ఇంపాక్ట్ తప్పకుండా ఉంటుంది. బాగుంటే మంచి రిజల్ట్ ఉంటుంది, బాగలేకపోతే ఇలాంటి సడన్ లాసెస్. సో ఎప్పుడైనా కొనే ముందు, ఇన్వెస్ట్ చేసే ముందు, ఇంట్లో బాగానే ఉంది, ఇంకో కొత్త కొత్త ప్రాపర్టీ కొనుక్కోవాలనుకుంటున్నాం, నాలుగు డబ్బులు జమ చేసుకున్నాం అంటే బాగా వాస్తు తెలిసిన అతన్ని చూపించి బాగుంది తీసుకోవచ్చు, ఇలా ప్రికాషన్ తీసుకోండి అని అడ్వైజ్ ఇస్తే ఆ అడ్వైస్ ప్రకారంగానే తీసుకోవాలి. లేకపోతే ఉన్న ఎంపైర్ కాస్త లాక్కెళ్ళిపోతుంది. అప్పటివరకు కష్టపడి బిల్డ్ చేసిన ఎంపైర్స్ కూడా పోతాయి. అలా చాలామందిని చూశాను. కొంతమంది జీరో నుంచి పైకి వచ్చి కార్పొరేట్ లెవెల్లో వెళ్ళిపోయి కార్పొరేట్ ఆఫీస్ ఫామ్ చేసుకున్న తర్వాత కూడా ఇంకా వాళ్ళకి టైం అంటూ ఉండదు, ఎవరిపైన డిపెండ్ అయ్యే ప్రాపర్టీస్ కొంటూ ఉంటారు, ఇంకా ఎక్స్పాన్షన్ వెళ్ళిపోతుంటారు, బ్రాండింగ్. అలాంటి వాళ్ళని చాలామందిని చూశాను నా ఎక్స్పీరియన్స్లో. ఎక్కడో విరుద్ధంగా ఉన్నది కొనేయడం, అప్పటి నుంచి ఇంకా స్టార్ట్ డౌన్ఫాల్, మొత్తం ఎంపైర్ అంతా కూడా పోతుంది. రియలైజ్ అయ్యేలోపల లేట్ అయిపోతుంది. అప్పుడు అప్పుడు మళ్ళీ లాక్ రావడం చాలా ఇబ్బంది. కాబట్టి కొంచెం ఎప్పుడైనా మనం కొనుక్కునే ముందు, కొత్త స్థలం కొనుక్కునే ముందు బాగా అనుభవం ఉన్న వాస్తవాలను తీసుకెళ్ళి చూపించి వారి డైరెక్షన్లో అడ్వైస్లో కొనుక్కుంటేనే కష్టపడ్డది నిలబడుతుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.